Breaking news చూస్తున్నాం. G7 సదస్సుపై ఇరాన్ ఇజ్రాయెల్ వార్ ఎఫెక్ట్ పడింది. G7 సమావేశం నుంచి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ముందుగానే వెళ్లిపోయారు. ఇజ్రాయెల్ కు G7 దేశాలు మద్దతు ప్రకటించాయి. మరోవైపు ఇరాన్ నుంచి భారతీయ విద్యార్థుల్ని కూడా తరలిస్తున్నారు. బీహార్, యూపీకి చెందిన 1000 మంది ఇరాన్లో చిక్కుకున్నారు. మతపరమైన యాత్ర కోసం భారతీయులు ఇరాన్ వెళ్లారు. భారతీయుల కోసం హెల్ప్ లైన్ నెంబర్లను కూడా ఏర్పాటు చేశారు. ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, ఎటువంటి హెల్ప్ లైన్ నెంబర్స్ ని ఏర్పాటు చేశారు? ఎంతమంది అక్కడ చిక్కుకున్నారు?
శ్రీదేవి, దాదాపు మనకు ఈ రోజు ఏదైతే ఒక Breaking News అని చెప్పవచ్చు, ఏదైతే ఇరాన్ ఇజ్రాయెల్ కి సంబంధించినటువంటి ఏదైతే యుద్ధ మేఘాలు G7 దేశాలు జరుగుతున్నటువంటి ఏదైతే సమ్మిట్ పై ఎఫెక్ట్ చూపించిందని చెప్పవచ్చు. దాదాపు దీనికి అంటే దాదాపు ఇది 3 రోజుల సమావేశం జరుగుతుంది ఈ G7 దేశాలకు సంబంధించినటువంటిది. కానీ ఒక రోజు ముందుగానే ట్రంప్ ఏదైతే సమావేశానికి రావడము, తర్వాత చర్చలకు కూడా ట్రంప్ జెలెన్స్కీతో జరిగేటటువంటి సమావేశం కూడా రద్దు కావడం జరిగింది. దీనితో వెంటనే ట్రంప్ వెనుతిరిగిపోయినటువంటి సిచ్యువేషన్ అని చెప్పవచ్చు. దాదాపు మనకు G7 కి సంబంధించినటువంటి ఇజ్రాయిల్ ఏదైతే దేశాలు ఉందో ఇజ్రాయెల్ కు మద్దతు ప్రకటిస్తున్నట్లు కూడా ఈ రోజు చాలా కీలకమైనటువంటి ప్రకటన చేసింది. మరొక వైపు ఏదైతే ఇరాన్ కు సంబంధించినటువంటిది ఇజ్రాయెల్ ఈ రెండు దేశాల్లో జరుగుతున్నటువంటి భీకర దాడుల్లో ఈ రోజు ఏదైతే టెహ్రాన్ అనేటువంటి పట్టణం పూర్తిగా ధ్వంసమవుతుంది, ముందుగా ఖాళీ చేయండి అంటూ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. అక్కడ ఉండేటటువంటి ఎవరైతే వారికి సంబంధించినటువంటి సేఫ్ ప్లేస్ లోకి వెళ్ళాలంటూ కూడా అటు ఇజ్రాయెల్ సంబంధించినటువంటి వార్తలు అనుకోవచ్చు. తర్వాత ఏదైతే అక్కడ ఉండేటటువంటి కొంతమంది ఇచ్చేటటువంటి సమాచారం మేరకు మొత్తం అక్కడ ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా విద్యార్థులు, తర్వాత వారి వారి వాహనాలు తీసుకొని వెళ్ళిపోవాలి అన్నటువంటిది కూడా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అయినటువంటి పరిస్థితి. ఒకవైపు ఏదైతే ఇరాన్ ఇజ్రాయెల్ కు సంబంధించినటువంటి యుద్ధ మేఘాల వలన భారతీయులు దాదాపు 10,000 మందికి పైగా కూడా భారతీయులు అందులో చిక్కుకున్నారు అన్నటువంటిది ఒకవైపు నిన్నటి నుంచి వస్తున్నటువంటి సమాచారం. అయితే ఈ రోజు ఉదయం ఏదైతే భారత ప్రభుత్వం కొంతమంది విద్యార్థులను కూడా వెనక్కి తిప్పించేటటువంటి ప్రయత్నం కూడా చేసింది. దానికి తగ్గట్టుగానే ఆయా ఇరాన్ కి సంబంధించినటువంటిది ఎంబసీస్, తర్వాత ఇజ్రాయెల్ కు సంబంధించినటువంటి ఎంబసీస్, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే ఆఫ్ఘనిస్తాన్ వీరితో కూడా ఒక అంటే విద్యార్థులు బయటకు రావడానికి ఉండేటటువంటి చుట్టూరా ఉండేటటువంటి దేశాల దౌత్యవేత్తలతో కూడా నిన్నటి నుంచి కూడా సమావేశాలు జరుపుతున్నారు. అయితే ముఖ్యంగా ఈ రోజు దాదాపు 200 మందికి పైగా ఉదయం కొంతమంది వస్తున్నారన్నటువంటి సమాచారం. మరొక వైపు ఏదైతే మనకు బీహార్ కి సంబంధించింది, ఉత్తరప్రదేశ్ కి సంబంధించినటువంటి తీర్థయాత్రకు, ఒక మతపరమైనటువంటి తీర్థయాత్రకు దాదాపు 34 కుటుంబాలు వెళ్ళాయి అన్నటువంటి సమాచారంతో ఒక్కసారి అటు బీహార్ ప్రభుత్వము, అటు యూపీ గవర్నమెంట్ కూడా ఇక్కడ ఎంబసీస్ ని సంబంధించినటువంటి విదేశాంగ మంత్రితో కూడా మాట్లాడడం జరిగింది. వారికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని కూడా ఇవ్వడం జరిగింది. మరొక వైపు ఏదైతే ఇరాన్ లో చదువుతున్నటువంటి విద్యార్థులు, అటు కర్ణాటకకు సంబంధించినటువంటి విద్యార్థులు కూడా దాదాపు చాలా మంది అక్కడ ఒక medical college, Shahid Beheshti medical college Tehran లో ఉంటుంది. దీనికి సంబంధించిన మెడికల్ యూనివర్సిటీలో కర్ణాటకకు సంబంధించిన వాళ్ళు దాదాపు 9 మంది విద్యార్థులు అక్కడ ఉన్నారన్నటువంటిది కర్ణాటక ప్రభుత్వం కూడా పూర్తి సమాచారాన్ని ఎంబసీకి ఇవ్వడం జరిగింది. వీరి కొరకు కూడా అక్కడి నుంచి రప్పించేటటువంటి ప్రయత్నాలు ఒకవైపు జరుగుతుంది. మరొక వైపు ఏదైతే బీహార్ అనుకోవచ్చు, తర్వాత ఢిల్లీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా అక్కడ చిక్కుకున్నారు అన్నటువంటిది సమాచారము దాదాపు ఓవరాల్ గా ఎందుకనంటే అక్కడ ఉండేటటువంటి టెహ్రాన్ అనుకోవచ్చు, ఇరాన్ దాదాపు ఈ రోజు 20 క్షిపణులతో దాడి చేయడము, తర్వాత ఇజ్రాయెల్ కూడా అంతే ధీటుగా పోరాడుతున్నటువంటిది సిచ్యువేషన్ అక్కడ నెలకొంది. దీనిలో ఎవరైతే విద్యార్థులను సేఫ్ సైడ్ గా కాశ్మీరీకి సంబంధించినటువంటి, జమ్మూ ప్రాంతానికి సంబంధించినటువంటి విద్యార్థులు టోటల్ దాదాపు 10,000కు పైగా కూడా విద్యార్థులే అనుకోకుండా చాలా మంది వ్యాపార నిమిత్తం అనుకోవచ్చు, చిన్న చిన్న పనుల నిమిత్తం కూడా అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా రప్పించేటటువంటి ప్రయత్నాలు మాత్రం ప్రారంభించింది. కొద్దిసేపటి క్రితం తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి కూడా ఏదైతే ఇరాన్ ఇజ్రాయెల్లో చిన్న చిన్న పనులకు వెళ్ళినటువంటి వాళ్ళు అనుకోవచ్చు, ఉద్యోగాల నిమిత్తం వెళ్ళినటువంటి వారు కావచ్చు, అక్కడ ఉండేటటువంటి వాళ్ళకు కూడా ఒక ఇక్కడ ఢిల్లీలో తెలంగాణ భవన్ కూడా ఒక హెల్ప్ లైన్ నంబర్స్ ని కూడా వాళ్ళకి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నంబర్స్ ని కూడా తెలంగాణ ప్రభుత్వము ఢిల్లీ వేదిక కూడా టోల్ ఫ్రీ నంబర్స్ ని కూడా అనౌన్స్మెంట్ చేసింది. అయితే దీనికి మొత్తం ఓవరాల్ గా ఏదైతే ఇరాన్ ఇజ్రాయెల్ కి సంబంధించినటువంటి ఏదైతే యుద్ధ మేఘాలు ఒకవైపు G7 సమావేశాలపై ఒకవైపు పడ్డది. ట్రంప్ ఈ సమావేశాల నుంచి ముందుగానే ఒకవైపు అంటే ఒక రోజు ముందుగానే బ్యాక్ అంటే వెళ్లిపోవడము, ఇరాన్ ఇజ్రాయెల్ కి సంబంధించిన యుద్ధ మేఘాల వలన తను ఈ సమావేశాల నుంచి విరమించుకుంటున్నట్లు కూడా ప్రకటించడము. మరొక వైపు ఏదైతే కొద్ది అంటే ఈ రోజు ఉదయమే కెనడాకు కూడా చేరుకోవడం జరిగింది ప్రధాని నరేంద్ర మోడీ. దీనికి సంబంధించి కెనడాలో ఉన్నటువంటి భారతీయులు మాత్రము ఆనందంతో చాలా మంది కూడా స్వాగతం పలికినటువంటి విజువలైజేషన్స్ కూడా మనం చూసాము. దాదాపు ఏదైతే 2023 నుంచి కెనడా భారత్ మధ్య దెబ్బతిన్నటువంటి ఏదైతే దౌత్యపరమైనటువంటి సంబంధాలు మాత్రం మరొకసారి కూడా ఇక్కడ కెనడా ప్రధానితో కూడా చర్చలకు కూడా వస్తున్నటువంటి సందర్భంలో బట్ అక్కడ ఉండేటటువంటి భారతీయులు మాత్రం ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. మరి ఏదైతే రెండు దేశాల మధ్య కూడా సంబంధాలు పునరుద్ధరణకు ఈ సమావేశం వేదిక కావాలంటూ కూడా కోరుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఓవరాల్ గా మాత్రం ఇరాన్ ఇజ్రాయెల్ లో ఉండేటటువంటి విద్యార్థులను ఇక్కడికి ఇండియాకు రప్పించేటటువంటి ప్రయత్నం మాత్రమే ఎంబసీ నుంచి అన్ని దేశాలకు సంబంధించినటువంటి ఇరాన్ ఇజ్రాయెల్ కు పొరుగున ఉన్నటువంటి దేశాల నుంచి కూడా వారి సహాయ సహకారాలతో ఇండియాకు రప్పించేటటువంటి ప్రయత్నం చేస్తుంది శ్రీదేవి.
Right Kala, thank you.